So Hafizpet వైపు అయితే మీకు మోక్షిత్ మోటార్స్ ఉంటుంది, కొండాపూర్లో అయితే Sairam Motors అది. సో ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న ఇంపార్టెంట్ ఏంటంటే కొండాపూర్ వైపు మీరు చూసినట్లయితే ఖచ్చితంగా మీకున్న ఏకైక షోరూమ్ వచ్చేసి the best అని చెప్తాను, Sairam Motors. సో ఈ Sairam Motors ఒక్కటే మీరు చూడండి, మిగతా షాపులన్నీ నాకు తెలిసినంత వరకు వేస్ట్. ఎందుకోసం అంటే ఇంకా నేను చూస్తూనే ఉన్నాను. సో ఎక్స్పీరియన్స్ చెప్తున్నారు మన వాళ్ళంతా ఫోన్లు చేసి. సో చూడండి, అండ్ ఫర్దర్గా ఏదైనా ఉంటే నేను ఇంకా ఫ్యూచర్లో అప్డేట్ ఇస్తాను, ఓకేనా? Thank you. Super. So Unicorn మనకు కొత్తది 1,42,000 ఎంతనో ఉంది. సో ఇదైతే మనకు 50. స్వామి ఫైనల్ ఎంత చేసేసినావు దీన్ని?
47కి ఇచ్చేద్దాం అన్న సార్.
47 ఫైనల్, 47 ఫైనల్. గ్లామర్ కండిషన్ ఇది. ఒక 5 మెంబర్స్కి నేను గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నా. ఏం స్వామి?
అలాగే అండి, డెఫినెట్లీ ఇద్దాం, డెఫినెట్.
నేను ఇస్తా, నా త్రూ నేను ఇస్తున్నా.
నిజమను ధైర్యం అండ
మన ఛానల్ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు.
నిలబడరా,
ఇంత బాగా ఎంకరేజ్ చేసేటప్పుడు నేను కూడా మీకు ఏదో విధంగా
చిన్న మాటే తప్పితే గెలవవురా.
సహాయపడాలన్న ఉద్దేశంతో
ఆపేసి చూపాలిరా.
ఇదైతే చేస్తున్నాను. ఒక 5 మందికి కామెంట్స్ పెట్టండి మంచిగా, మంచి కామెంట్ ఎవరైతే ఒక 5 మంది కామెంట్లు తీసుకొని 5 మందికి
తలనే దించెయ్యి
500.
జగడాలకే పోకురా.
సో 5 మెంబర్స్కి అయితే గివ్ అవే ఇస్తున్నాను. సో ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయి ఉండాలి.
మనకు వచ్చేసి మనకు సిబిల్ గిట్లా 600 అబోవ్ 650 అబోవ్ ఉంటే గిట్లా మనకు ఐడిఎఫ్సి నుంచి ఫండింగ్ ఇప్పిగలం.
ఓకే, 650 ఉంటే చాలా.
80% వరకు ఫండింగ్. 650
సో చాలా వరకు మనకు 700 750 ప్లస్ ఉండాలంటున్నారు. చాలామంది ఆగిపోయి ఉంటారు. సో 650 అంటే సో మంచి అవకాశం.
మీరు ఎక్కడి నుంచి వచ్చినా కానీ నాకు రవిప్రకాష్ ఛానల్ నుంచి వస్తే గిట్లా 1000 రూపీస్ స్ట్రైట్ అవే డిస్కౌంట్ అని చెప్తున్నా.
Thank you so much.
వీడియో చూసేటప్పుడు మీకేమనిపించింది అనే విషయాన్ని కూడా కింద కామెంట్లో చెప్పండి. తర్వాత మీరు ఏ ప్లేస్ నుంచి, ఏ ఊరు నుంచి వీడియో చూస్తున్నారో కూడా ఖచ్చితంగా కింద మెన్షన్ చేయండి. Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఈరోజు వచ్చేసాము Sairam Motors. So Sairam Motors లో స్వామి అయితే ఉన్నాడు. నమస్తే స్వామి. సో ఎలా ఉంది response?
చాలా బాగుంది.
So thank you so much అండి అందరికీ. అండ్ బిజినెస్ వాళ్ళకి నడవాలి, మనకు మంచి బైక్లు కావాలి, నాకు కూడా ఛానల్ మంచిగా గ్రో అవ్వాలి. సో ఇదే మన టార్గెట్ అనమాట. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి లో బడ్జెట్లో అంటే ఏది 20,000 నుంచి అండ్ మనకు 1,00,000 రూపాయల వరకు కూడా ఏ బైక్లు కావాలన్నా కూడా స్వామి దగ్గర అందుబాటులో ఉంటాయి Hafizpet లో. సో ఒకవేళ మీరు ఎక్కడైనా దూరం నుంచి వస్తే ఖచ్చితంగా ఒకసారి ఫోన్ చేయండి. ఫోన్ నెంబర్ స్క్రీన్ పైన ఇక్కడ ఇస్తాను. ఆ ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీకు ఏదైనా బండి కావాలంటే అడగొచ్చు. అడిగిన తర్వాత మీకు అందుబాటులో ఒక 2 డేస్లో వచ్చేస్తాయి కదా.
1 day, 1 or 2 days.
1 డేస్లో మీకు ఏ బైక్ కావాలన్నా కూడా అందుబాటులోకి తీసుకొని వస్తాడు. సో మీకు చాలామంది స్విగ్గీ, జొమాటో కూడా అడుగుతున్నారు. అట్లాంటి వాటికి కూడా స్వామి తీసుకొని వస్తాడు బండ్లు. ఖచ్చితంగా ఏ బండ్లు కావాలన్నా మీరు కామెంట్ పెట్టండి, లేదంటే ఫోన్ చేయండి స్వామికి. సో షార్ట్ వీడియోస్ చాలా బాగా ఆదరించినారు, అందరికీ thank you so much. ఈ విధంగానే ఇంకా షేర్లు చేయండి. సో గివ్ అవే 20,000 మెంబర్స్కి అయిన తర్వాత ఒక 10 మందికి గివ్ అవే ఇస్తున్నాము. మంచి కామెంట్ పెట్టి అందులో పాలు పొందండి. సో మీరు గిఫ్ట్ పొందుకునే అవకాశం అయితే ఉంటుంది. అండ్ ఈ వీడియో త్రూ ఒక 100 రూపీస్ లాగా ఒక 5 మెంబర్స్కి నేను గివ్ అవే ఇద్దాం అనుకుంటున్నా. ఏం స్వామి?
అలాగే అండి, డెఫినెట్లీ ఇద్దాం, డెఫినెట్లీ.
నేను ఇస్తా, నా త్రూ నేను ఇస్తున్నా, మీకు మీరేమో ఇయ్యొద్దు, నేను ఇస్తా. సో ఎందుకో నాకు అనిపించింది, సో చేద్దాం.
సమయం నేను ఒక 2 మినిట్స్లో కాల్
మన వాళ్ళు చాలామంది కొంచెం బాగా పెడుతున్నారు అనమాట, మన ఛానల్ బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఇంత బాగా ఎంకరేజ్ చేసేటప్పుడు నేను కూడా మీకు ఏదో విధంగా సహాయపడాలన్న ఉద్దేశంతో ఇదైతే చేస్తున్నాను. ఒక 5 మందికి కామెంట్స్ పెట్టండి మంచిగా, మంచి కామెంట్ ఎవరైతే ఒక 5 మంది కామెంట్లు తీసుకొని 5 మందికి నేను మన ఛానల్ డైరెక్టర్ అనే వాట్సాప్ ఛానల్లో మీ కామెంట్స్ స్క్రీన్ షాట్ చేసి పెట్టండి. సో అందులో నేను మిమ్మల్ని అయితే కాంటాక్ట్ అవుతాను. 5 మందికి 500, 100 rupees 100 rupees లాగున. సో 5 మెంబర్స్కి అయితే గివ్ అవే ఇస్తున్నాను. సో ఖచ్చితంగా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అయి ఉండాలి. అండ్ వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి ఒక షేర్ చేయండి, ఓకేనా? సో స్వామి, సో చెప్పండి finance details and phone number, address ఒక్కసారి చెప్తే మనం బండ్ల డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి. ఫైనాన్స్ వచ్చేసి ఐడిఎఫ్సి నుంచి వస్తుందండి.
ఓకే
మనకు వచ్చేసి మనకి సిబిల్ గిట్లా 600 అబోవ్, 650 అబోవ్ ఉంటే గిట్లా మనకి ఐడిఎఫ్సి నుంచి ఫండింగ్ ఇప్పిగలం.
ఓకే, 650 ఉంటే చాలా.
80% వరకు ఫండింగ్. 650, 670
సో చాలా వరకు మనకు 700 750 ప్లస్ ఉండాలంటున్నారు. సో స్వామి అయితే మీకు 650 ఉన్నా కూడా చాలా, అంటే చాలామంది ఆగిపోయి ఉంటారు.
చాలా
సో 650 అంటే సో మంచి అవకాశం ఫైనాన్స్కి అయితే.
చేపిద్దామండి. సెకండ్ థింగ్ వచ్చేసి మన షాప్ నెంబర్ వచ్చేసి 9652299224.
Okay,
ఈ నెంబర్కి కాల్ చేసుకొని డైరెక్ట్లీ రావచ్చు. మీరు ఎక్కడి నుంచి వచ్చినా కానీ నాకు రవిప్రకాష్ ఛానల్ నుంచి వస్తే ఇట్లా 1000 రూపీస్ స్ట్రైట్ అవే డిస్కౌంట్ అని చెప్తున్నాను.
thank you so much sir. And scooties ఏవి కావాలనో అందుబాటులో ఉంటాయి.
అన్నీ అవైలబుల్ ఉంటాయి.
ఓకే, సూపర్ అండి. రండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాలా బైక్స్ అయితే ఉన్నాయి, చూద్దామండి. స్వామి, 2014 model Dream Yuga.
2014 model Dream Yuga. అవునండి.
ఓకే,
ప్రైస్ వచ్చేసి 36,000 రూపీస్ అని చెప్తున్నాను. విత్ ట్రాన్స్ఫర్తో సహా ఇచ్చేస్తాను
36,000 ట్రాన్స్ఫర్తో సహా.
సహా.
సూపర్ అండి. కండిషన్ చూసుకోండి బండి ఒకసారి. సో దీనికి సైడ్ బాక్స్ కూడా ఉంది. సో బండి కండిషన్ అయితే ఈ విధంగా ఉంది. అండ్ ఇది యూనికార్న్ ఉంది, 2008 model Unicorn.
2008 మోడల్ యూనికార్న్ మీకు. అవునండి. ఇది 26,000 last వీడియోలో కూడా చెప్పాను.
Okay ఓకే
మన కస్టమర్ ఏంటంటే జెన్యున్గా ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్న వాళ్ళకి ఇవ్వాలని చెప్పి దాని గురించి ఓల్డ్ అయిపోయింది బండి.
ఓకే
మనకి ఎవరైతే జెన్యున్గా ట్రాన్స్ఫర్ వాళ్ళ పేరు మీద కావాలన్న వాళ్ళే రండి.
ఓకే, అంటే ఇది ఏపీ రిజిస్ట్రేషన్ ఉంది కదా?
ఏపీ రిజిస్ట్రేషన్ ప్రాబ్లం లేదు, ట్రాన్స్ఫర్ చేయిస్తాను, ఇక్కడనే చేస్తా.
ఓకే,
కాకపోతే ట్రాన్స్ఫర్ నేను 10 రోజులకు చేసుకుంటా, నెల రోజులకు చేసుకుంటానే నడవదు. స్పాట్లో చేసే ఇస్తాను నేను, ట్రాన్స్ఫర్ అయిపోతుంది.
స్పాట్లో చేసుకుంటే ఇది ట్రాన్స్ఫర్ అయిపోతుంది. సో ఓకే, అంటే ఎక్స్ట్రా ఏమన్నా ఛార్జెస్ అయితే సేమ్ అవుతాయి,
విత్ 26,000లో విత్ ట్రాన్స్ఫర్ ఇచ్చేస్తానండి నేను.
విత్ ట్రాన్స్ఫర్ ఇచ్చేస్తారు.
అవునండి.
సూపర్ సూపర్, కండిషన్ బాగుంది. 26,000 అంటున్నారు. సో ఒకసారి వచ్చి చూసుకోండి, చెక్ చేసుకోండి. డిస్క్ బ్రేక్ అవన్నీ కూడా కండిషన్ రన్నింగ్లోనే ఉన్నాయి. టైర్ కూడా చాలా బాగుంది.
కొత్త టైర్లు ఉన్నాయి రెండు.
సో మంచిగా చూసుకోవచ్చు, అన్నీ కూడా బాగున్నాయి.
TVS Sport
బండి ఒకసారి చెక్ చేసుకుని తీసుకోండి. And Sport
2016 model sir.
16 model. Okay ఓకే,
Last వీడియోలో కూడా ఉంది. దీని చాయిసబుల్ కస్టమర్ ఎవరైనా వస్తే ఇట్లా దీనికి straight away 3,000 rupees discount.
Super అండి. సో చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ అపాచీ ఉంది. అపాచీ అడిగారు చాలామంది ఓల్డ్ మోడల్లో. సో ఉంది.
2010 మోడల్ బండి సార్, 32,000లో విత్ ట్రాన్స్ఫర్ ఇచ్చేసామండి.
Okay, 32,000 with transfer.
with Transfer.
Super.
చాలా నీట్ ఉంది వెహికల్.
ఓకే, అండ్ ఇక్కడ డిస్కవర్.
డిస్కవర్ 100 మైలేజ్ బండి, స్విగ్గీ జొమాటో వాళ్ళకి యూజ్ అయ్యే వెహికల్.
ఓకే, చాలా యూజ్ అవుతుంది. Okay,
2013 model vehicle మీకు 35,000లో విత్ ట్రాన్స్ఫర్ ఇచ్చేసామండి.
13 model, 35,000 with transfer.
with transfer
Okay, ఇంకోటి స్వామి, ఇప్పుడు చెప్పండి, మీరు చెప్తున్న ప్రైజెస్ ఏమన్నా నెగోషియబుల్ ఉంటాయా?
నెగోషియబుల్ చేద్దామండి. కస్టమర్ చాయిసబుల్గా వచ్చి స్వామి నేను రవిప్రకాష్ ఛానల్ తోటి వచ్చినా అంటే నేను డెఫినెట్లీ చేస్తాను.
నెగోషియబుల్ చేస్తారు. ఓకే ఓకే, సో అది గైస్, సో చూసుకోండి.
సో మనకు స్విగ్గీ అలాంటి వాటికి అయితే చాలా బాగుంటుంది ఈ బండి. 70, 60, 70 అయితే మైలేజ్ ఈజీగా వస్తుంది. So Discover plus, Discover 100T. So చూసుకోవచ్చు, ఇవన్నీ కూడా మైలేజ్ బండ్లే. అండ్ ఇక్కడ కూడా చాలా బైక్స్ అయితే ఉన్నాయి. షైన్ ఉంది ఇక్కడ, చూద్దాం. షైన్ ఒక 40,000లో కావాలని చెప్పి అందరు అంటున్నారు. సో ఆ ప్రైస్లో దొరకడం కొంచెం కష్టంగానే ఉంది. దీని మోడల్
కానీ ఈ బండి అయితే 2012 model vehicle, 12 model, చాలా అంటే చాలా నీట్ ఉంది, జెన్యూన్ వెహికల్.
12 model.
ఇది 38,000లో ఇచ్చేద్దామండి, 38,000 రూపాయలకి ఇచ్చేద్దాం.
ఓకే, 38,000. సో తమ్ముడు ఇందాకనే ఒక తమ్ముడు మన సబ్స్క్రైబర్ అయితే డిసప్పాయింట్ అయ్యాడు. సో తమ్ముడు ఒకవేళ నీకు అవకాశం ఉంటే ఖచ్చితంగా వచ్చి తీసేసుకో. 13 మోడలే, 38,000 చెప్తున్నాడు. బండి కండిషన్ అయితే బాగుంది. సో చూసుకోవచ్చు, 12 మోడల్.
12 model, 12 మోడల్
సో 12 మోడల్ అంట 38,000 ఇస్తా అన్నాడు. ఇంకొంచెం ఏమైనా తగ్గే అవకాశం ఉందా?
డెఫినెట్లీ చేద్దామండి.
సో తమ్ముడు ఫోన్ చేయి, సరేనా? ఫోన్ చేసి వచ్చి తీసేసుకో. అండ్ ఓకే.
బండి చాలా నీట్ ఉంది.
సో ఫ్రెండ్స్, ఒక విషయం మాత్రం మర్చిపోవద్దు, నేను మీ గురించే ఈ కంటెంట్ అంతా తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో నా ఈ కష్టానికి మీరు ప్రతిఫలంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ వేసుకోండి. ఇక్కడ స్ప్లెండర్ ప్లస్ ఉంది, 2013 మోడల్.
ఇది 2013 మోడల్.
ఓకే ఓకే,
అవునండి, 36,000కి ఇచ్చేద్దామండి ఫైనల్గా. 36,000 రూపాయలు.
36,000 ఫైనల్.
Transfer amount different, charges separate ఉంటుంది.
Okay ఓకే, ఇప్పుడు ఈ బండి చెప్పారు కదా షైను, దానికి రిజిస్ట్రేషన్ ఫీజు అల్లగా సేమ్ అందులో ఇంక్లూడ్ అందులోనే చేసి ఇస్తారు.
Address proof depend on address proof బట్టి. బండి అయితే చాలా అందులో చేసిస్తానండి, నీ తరఫు చేసిస్తా.
సూపర్ సూపర్, డన్ అండి, thank you. So ఇది వచ్చేసి 18 model Splendor plus.
ఇది 18 model Splendor plus
Okay, దీని ప్రైస్ ఎంత?
BS4 model బండి. ఇది 55,000కి ఇచ్చేద్దామండి with transfer.
55,000. Super. And ఇక్కడ గ్లామర్ ఉంది, రెండు ఉన్నాయి సేమ్ కలర్లో.
16 model, 18 model.
Okay, 16 model, 18 model.
అవును సార్.
ఓకే, దీని ప్రైస్ ఎంత చెప్పండి?
ఇది వచ్చేసి 56,000లో విత్ ట్రాన్స్ఫర్ ఇచ్చేద్దామండి.
56,000.
విత్ ట్రాన్స్ఫర్ ఇచ్చేద్దాం. బండి చాలా అంటే చాలా జెన్యూన్, 21,000 తిరిగింది.
సూపర్ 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 అండి.
ఇది 18 మోడల్ బండి, 63,000కి ఇచ్చేద్దాం.
18 మోడల్ 63,000.
63,000 రూపాయలకి ఇచ్చేద్దాం.
ఓకే, సూపర్ అండి.
2013 Unicorn 45,000లో with transfer ఇద్దామండి మన యూట్యూబ్ ఛానల్.
Unicorn. Okay, సో యూనికార్న్ చాలా మంది అడుగుతున్నారు. యూనికార్న్ అయితే ఇక్కడ మన స్వామి దగ్గర అయితే 3 అయితే ఉన్నాయి యూనికార్న్. సో ఇక్కడ వచ్చేసి మనకు
ఇంకా ఉన్నాయి, 18 మోడల్ ఉంది, 19 మోడల్ ఉంది, యూనికార్న్ ఉన్నాయి, ఆ వెహికల్స్ కూడా ఉన్నాయి.
ఉన్నాయా? ఓకే, అంటే సర్వీసింగ్కి ఇచ్చారా, రాబోతున్నాయా ఇంకా?
వచ్చాయి వెహికల్స్, స్పేస్ లేదా అని పెట్టలేను, డెఫినెట్లీ ఇద్దాం.
ఓకే, సో దీని ప్రైస్ ఎంత చెప్పారు?
ఇది 45,000లో ఇద్దామండి.
45,000. మోడల్ ఏం చెప్పారు?
2013
13, 45,000 చెప్తున్నారు. Okay, 13 మోడల్ సేమ్.
same model, 2013 model, ఇది కూడా
ఓకే, దీని ప్రైజు సేమ్ 45.
45,000. కానీ చాలా నీట్ ఉన్నాయి రెండు వెహికల్స్ కూడా.
అది చూడటానికి అయితే అంత 14 మోడల్ లాగా అయితే లేవు, బట్ బాగున్నాయి.
13 మోడల్ లాగా లేవు, కాకపోతే 16, 17 అనుకోవాలి అందరూ.
ఓకే, యూనికార్న్ చూసుకోవచ్చు, బాగున్నాయి. అండ్ ఇక్కడ ZMR కావాల, ఇది మన కరిజ్మా కావాలంటున్నారు చాలామందికి. సో the condition అయితే ఓకే, గుడ్ కండిషనే ఉంది.
ఇప్పుడు ఆడ చూస్తారు యూట్యూబ్లో
సో స్వామి చెప్పండి, దీని ప్రైస్ ఎంత ఉంది?
2013 model vehicle Karizma R, 2013 model బండి, జెన్యున్ 22,000 తిరిగింది, షోరూమ్ track ఉంది వెహికల్.
Karizma 13 model. Okay okay, super.
మీకు 45,000కి ఇద్దామండి స్ట్రైట్ అవే.
45,000.
45,000.
ఓకే, అంత కండిషన్ పర్ఫెక్ట్గా ఉంది కదా, ఇంజన్ పెట్టాల్సిన అవసరం లేదు.
పర్ఫెక్ట్ ఉంది, ఎలాంటి ఒక్క రూపాయి ప్రాబ్లం లేదు, బండి తీసుకొని అవసరం లేదు బండి.
సూపర్ కండిషన్ ఒకసారి చూసుకోండి. అండ్ మీకు సౌండ్ కూడా ఒకసారి వినిపిస్తాను, చూసుకోండి కండిషన్ అయితే. అండ్ ఇక్కడ స్కూటీ ఉంది, జూపిటర్.
జూపిటర్
ఓకే ఓకే, దీని ప్రైస్ ఎంత ఉంది స్వామి?
20 మోడల్, ఈ ప్రైస్ వచ్చేసి 72,000 విత్ ట్రాన్స్ఫర్ ఇద్దామండి.
72,000, 72,000 గైస్ విత్ ట్రాన్స్ఫర్.
విత్
So ఇక్కడ మనకు FZ ఉంది. సో FZ 40,000 అట్లా కావాలని కామెంట్ పెట్టినారు కొంతమంది.
ఉన్నాయి 40,000 వెహికల్స్ కూడా ఉన్నాయి.
ఒకవేళ దీని ప్రైస్ ఓకే 2016
16 మోడల్ ఇది. ఇది 55,000లో వెహికల్ ఇచ్చేద్దామండి.
55,000. ఓకే
ట్రాన్స్ఫర్ ఛార్జెస్ సపరేట్ ఉంటుంది. డెఫినెట్లీగా ఇంకా వెహికల్స్ కావాలన్నా 2014, 12, 13 ఆ మోడల్ వెహికల్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు అవైలబుల్ ఉన్నాయి. మీకు 40
ఓకే, ఇది కండిషన్ చూసుకోండి ఒకసారి, టైర్స్ అవన్నీ కూడా. సో ఇక్కడ ప్యాషన్ ప్రో ఉంది. ప్యాషన్ ప్రో దీని ప్రైస్ ఒకసారి చూద్దాం.
2010 మోడల్
2010 model. Okay, price Swamy
price వచ్చేసి 33,000లో వస్తుందండి.
33,000, 33,000 గైస్.
వెహికల్ చాలా
సో మీకు జొమాటో అట్లాంటి ర్యాపిడో అట్లాంటివి చేసుకోవడానికి బాగానే ఉంటుంది బండి, మైలేజీ కండిషను. అండ్ ఈ బైక్ మీద మీరు కూర్చుంటే మళ్ళీ నడుము నొప్పులు అట్లాంటివి ఏం రావు. సో లాంగ్ రన్లో డే మొత్తం ఎవ్రీడే ఒక 12 అవర్స్ దీని మీద రైడ్ చేసుకున్నా కూడా నడుము నొప్పులు అట్లాంటివి ఏం రావు. ఈజీగా అయితే ర్యాపిడో చేసుకోవచ్చు. సో స్విగ్గీ జొమాటో కానీ ఈజీగా చేసుకోవచ్చు. సో అందులో మీకు 30,000లో వస్తుంది కాబట్టి 30-35 వేలలో సో బాగుంటుంది, చూసుకోండి ఒకవేళ. అండ్ అక్కడ గ్లామర్ ఉంది, చూద్దాం ఇంకా. అండ్ ఇక్కడ స్కూటీస్ కూడా ఉన్నాయి చాలా వరకు. సో స్కూటీస్ కూడా చాలా నీట్ కండిషన్ అయితే చాలా బాగా కనిపిస్తున్నాయి నీట్గా. ఒకసారి చూద్దాం స్వామి scooties.
స్వామి. 2015 model Maestro Edge.
2015 Maestro. Okay
Okay, vehicle 23,000 something around తిరిగింది. వెహికల్ వచ్చేసి 38,000కి ఇచ్చేద్దామండి.
okay,
8 అవును.
38,000. Okay Swami, okay. Condition 2018 Jupiter.
2018 Jupiter, 2000 అవును, 2022 Jupiter, sorry Access BT Bluetooth version.
Okay, 22 Jupiter. Okay, Access. Okay okay
Honda Dio 2019, 2015 model Activa 125, 2017 model Activa 4G.
okay okay okay.
Okay,
So వీటి ప్రైస్ స్వామి?
ప్రైజెస్ మనం రవి ప్రకాష్ ఛానల్ తోటి వచ్చినా అంటే డెఫినెట్గా నేను డిస్కౌంట్ ఇస్తాను సార్, డెఫినెట్ ఇస్తాం.
ఖచ్చితంగా డిస్కౌంట్ చేసి ఇస్తామంటారు. Okay super.
మీరు వెహికల్ వచ్చి కండిషన్ చెక్ చేసుకోండి,
సో గైస్ ఏదైనా కావాలంటే మీరు ఖచ్చితంగా ఫోన్ చేయండి, కనుక్కోండి, మీకు ప్రైజెస్ అవన్నీ కూడా క్లియర్గా చెప్తారు.
చెప్తాను.
మీరేం డౌట్ పడద్దు. ఒకవేళ ఫోన్ చేస్తే మళ్ళీ ఫోన్ చేయడానికి జంకుతూ ఉంటారు.
ఫోన్ ఏమీ లేదు, డైరెక్ట్లీ రావచ్చు.
అట్లాంటి ఏం బేఫిగర్గా మీరు.
రవిప్రకాష్ ఛానల్ త్రూ చూసి వచ్చినా అని చెప్పండి, straight away 2000 rupees discount ఇస్తాం.
okay ఓకే, thank you అండి, thank you Swami.
Glamour 2013
And Glamour ఉంది 2009 13.
13 model.
Okay,
ఇంకోటి 2014 model Passion Pro.
Passion Pro. Okay, 14.
Okay, and ఇంకోటి Hero Pleasure 2018 model.
Okay, దీని ప్రైస్ ఎంత ఉంది స్వామి?
ఇంకోటి 2018 మోడల్ ప్లెజర్ వచ్చేసి 45,000 ఇచ్చేస్తామండి
45,000. Okay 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 Swami.
with transfer. Activa 18 model 5G.
2018 model 5G.
Okay, Activa I.
Okay, so ఇవన్నీ కూడా ఉన్నాయి.
ఇంకోటి లేడీస్కి ఏంటంటే ప్లెజర్ అలాంటివి కావాలనుకున్న, స్కూటీ పెప్స్ అలాంటివి కావాలనుకున్న వాళ్ళకి హోండా యాక్టివా I.
Okay,
ఇది light బండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
Activa I. Okay
మీకు బండి ఎటువంటి డ్రైవింగ్ నేర్చుకునేటోళ్ళకి వాళ్ళకి ఇట్లా మీకు బెనిఫిట్ ఉంటుంది.
okay
fibre body అల్కా ఉంటుంది కాబట్టి మీకు వచ్చి చూసుకోండి వెహికల్స్, నచ్చినాక డెఫినెట్లీ చేద్దాం.
okay okay, లో బడ్జెట్లో కూడా ఉంటాయి గైస్.
ఇంకోటి ఉంటాయి,
కావాలంటే అంటే అప్డేట్ వెహికల్స్ అప్డేట్ అవుతూనే ఉంటాయి. ఒకసారి మీరు ఈజీగా మీరు ఫోన్ చేసి అయితే కనుక్కోవచ్చు ఇవన్నీ కూడా. సో ఈ ప్లెజర్ ఉంది అండ్ ఎఫ్జెడ్ ఉంది ఇక్కడ ఇంకోటి.
ఎఫ్జెడ్ ఉంది, ఇంకోటి స్ప్లెండర్ ఉంది, యాక్టివాస్ ఉన్నాయి.
సో స్ప్లెండర్ ప్లస్ ఉంది ఇక్కడ. సో దీని ప్రైస్ ఎంత ఉంది స్వామి?
ఏ స్వామి Splendor plus 2011 model స్వామి, 33,500కి ఇచ్చేద్దాం స్వామి.
2011 model. ఓకే, 33,500 అంట. సో కండిషన్ అయితే బాగానే ఉంది. సో చూసుకోండి ఒకసారి. మీకు ఏదైనా డౌట్లు ఉంటే షాప్కి ఒకసారి షోరూమ్ విజిట్ చేయండి. విజిట్ చేసి ఒకసారి టెస్ట్ రైడ్ చేయండి. సో స్వామి ఎవరు వచ్చినా కూడా ఖచ్చితంగా టెస్ట్ రైడ్ చేయండి, టెస్ట్ రైడ్ చేయండి.
కంపల్సరీ ఇస్తాను స్వామి, కంపల్సరీ.
మీరు ఒకవేళ కావాలంటే, మీరు ఒకవేళ దూరంలో ఉంటే మాత్రం ఫోన్ చేసి అడగండి బైక్ అవైలబిలిటీలో ఉందా లేదా అని. సో ఆ విధంగా అయితే మీరైతే మూవ్ అవ్వచ్చు. ఇంకా స్వామి
చెప్పాలి స్వామి, ఇంకా మీకు ఏ వెహికల్స్ కావాలన్నా కానీ డెఫినెట్లీ ఇద్దామండి. మీరు డైరెక్ట్ రవిప్రకాష్ ఛానల్ని కాంటాక్ట్ అయ్యి రవిప్రకాష్ భయ్యా దగ్గర వెళ్ళి నా నెంబర్ తీసుకొని కాల్ చేయండి. డెఫినెట్లీ మీకు ఏ వెహికల్ కావాలన్నా అవైలబుల్ ఇస్తాను.
సో గైస్ ఈ విధంగా అయితే ఉంది. సో తప్పకుండా మీరైతే మన ఛానల్ని గ్రో చేస్తున్నందుకు thank you so much. ఇంకా ముందుకెళ్దాం, ముందు ముందు ఇంకా మీకు కూడా చాలా మంచిగా నేనైతే మీరు చేసే మెయిల్ని అయితే నేను తీర్చుకునేదానికి ప్రయత్నం చేస్తాను. సో 5 మందికి 500 రూపీస్ అయితే ఒక్కొక్కరికి 100 100 అయితే నేను ఇస్తాను. మంచి కామెంట్ పెట్టండి. సో ఓకేనా, ఇది వాళ్ళ video. Ride safe, see you soon, bye.